సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
ఆపరేషన్ సింధూర్ ఇప్పుడు అందరిలో ఇదే పరిశాన్. ఈ ఆపరేషన్ సింధూర్ని అర్ధాంతరంగా ఆపివేయడం వెనుక అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనేది భారత పౌరులంతా ఆ దీనిపైన అనేక చర్చలు జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం మనం ఈరోజు మధ్యాహ్నం తర్వాత కేంద్ర మంత్రులతో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు స్థానికంగా ఉన్న ఎన్డీఎస్ అధికారులు ప్రత్యేకంగా ప్రధాని నరేంద్ర మోడీతో ఆయన నివాసంలో భేటీ అవ్వడం, అక్కడ చాలా కీలకమైన అంశాలపైన చర్చించడం ఒక ప్రాధాన్యతను సంతరించుకుంది. అయితే భారత్ పాక్ సరిహద్దు ప్రాంతాల్లో జరుగుతున్న ఈ భీకరమైన యుద్ధం ఒక్కసారిగా రెండు రెండు దేశాలు కూడా రెండు దేశాలు కూడా కాల్పుల విరమణను అంగీకరించాయి. ఇప్పుడు ప్రశాంతంగా ఉందనుకున్నాం, కానీ రాత్రి మనం చూసాం, మనకున్న ఇన్పుట్స్ ప్రకారం నైటు జమ్మూ కాశ్మీర్ తదితర ప్రాంతాల్లో పాక్కు సంబంధించిన డ్రోన్లు భారతదేశం వైపుగా వస్తుంటే వాటిని మన వాళ్ళు ఆకాశంలోనే కూల్చివేయటం చూస్తున్నాం. ప్రస్తుతం ఈరోజు జరిగిన సమావేశంలో అయితే ఆ పాక్ కాల్పుల విరమణ విరుద్ధంగా అక్కడి నుంచి తూటాలు లేదంటే డ్రోన్లు కనుక ఇక్కడికి పంపిస్తే మేము ఇక్కడ నుంచి మీరు గోలీ వేస్తే మేము గోలా పంపిస్తామని చెప్పి స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీనే చెప్పడం మనం చూస్తున్నాం. అయితే ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి వరకు ఒక లెక్క అని మనం నిన్నటి వరకు అనుకున్నాం. అయితే కానీ ఇప్పటి నుంచి దాదాపు నిన్నటి వరకు కాల్పుల విరమణ, నిన్న సాయంత్రం ఐదు గంటలకి కాల్పుల విరమణకు సంబంధించి ఇరు దేశాలు కూడా ఒక అండర్స్టాండింగ్కి వచ్చాయి. తర్వాత ఓకే యుద్ధం అయిపోయింది, పాకిస్తాన్ భారత్ మధ్య ఎలాంటి సమస్య ఉండదు, అక్కడ ఉన్న ప్రజలు కూడా కొంత ఊపిరి పీల్చుకున్న ఆ సమయంలో ఒక్కసారిగా రాత్రి వచ్చిన డ్రోన్లు కావచ్చు, రాత్రంతా జరిగిన పరిణామాల దృష్ట్యా ఈరోజు ప్రత్యేక సమావేశం నిర్వహించిన త్రివిధ దళాలతో దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో చాలా కీలకమైన అంశాలను అయితే చర్చించడం మనం చూస్తున్నాం. ఏదైతే పాకిస్తాన్ విషయంలో మాకున్న వైఖరి ఎప్పుడు కూడా మారదు, ఏదైతే కాశ్మీర్ కశ్ పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా భారత్దే, భారత్లో అంతర్భాగమే పిఓకే. ఆ విషయంలో ఎలాంటి ఆలోచన లేదు, ఎలాంటి మార్పు చేర్పులు కూడా లేవు, ఖచ్చితంగా అది భారత్కి అప్పచెప్పాల్సిందే. మరోవైపు ఉగ్రవాదం పైన కూడా భారత్ ఎప్పటికప్పుడు భారత్ ఎప్పటికప్పుడు ఉగ్రవాదాన్ని అణిచివేసేందుకు కంకణం కట్టుకుంది, కంకణ బద్దులై ఉంది. భారత్ ఉగ్రవాదాన్ని మాత్రం అస్సలు సహించేది లేదు అని చెప్పి కూడా స్పష్టం చేయడం కొంత ఇప్పుడు అంటే ఈ రాత్రికి ఏం జరుగుతుంది అనే ఒక అనుమానాలను ఇక్కడ మనకు రేకెత్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వ వర్గాలే ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు, ఇంకా కొనసాగే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ పాకిస్తాన్ కనుక ఒక గోలీ వేస్తే, ఒక తుపాకీ గుండు భారత్ పైకి వస్తే ఇక్కడ నుంచి బాంబుల మోత అంటే మిసైల్స్ను వదిలేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి త్రివిధ దళాలకు సంబంధించిన అధికారులు మీడియాకు బ్రీఫింగ్ చేయడం. మరోవైపు ప్రధాని నరేంద్ర మోడీ కూడా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా విదేశాంగ మంత్రి జైశంకర్తో కలిసి ఏర్పాటు చేసిన సమావేశాలు కూడా ఇందు దీనికి సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు చూసాం మనం, అనేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఓవైపు నిన్నటి వరకు జరిగిన పరిణామాలు చూస్తున్నాం, ఏ క్షణాన ఏం జరుగుతుందో. ఓవైపు పాకిస్తాన్ అణుబాంబులు వేస్తుందనే ఒక వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. మరోవైపు పాకిస్తాన్ను ప్రపంచపటంలో లేకుండా చేస్తుంది భారత్ అని మనం చాలాసార్లు చాలా వార్తలు ఆ బయటకు వచ్చిన సందర్భంలో ఇప్పుడు ఒక్కసారిగా కాల్పుల విరమణకు సంబంధించి ఇరు దేశాలు ఆ ఏకతాటిపైకి రావటం, ఒక్కసారిగా అర్ధాంతరంగా అంటే దేశ ప్రజలంతా పాకిస్తాన్ను మట్టు పెడుతుంది దెబ్బతోటని ఎదురు చూస్తున్న క్రమంలోనే కేంద్రం ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని రెండు దేశాల మధ్య ఆ విదేశాంగ మంత్రులు ఆ ది యొక్క తుపాకులు విడనాడాలి, శాంతికి నెలకొల్పాలి అనే విధంగా ఒక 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 అండర్స్టాండింగ్కి రావటం అయితే దేశ ప్రజలందరూ నిజానికి భా పాకిస్తాన్లో ఆ ప్రజలందరూ కూడా ఆ యొక్క కాల్పుల విరమణ ఆ ఒప్పందం తర్వాత పాకిస్తాన్లో ప్రతి పౌరుడు కూడా ఆ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి, వాటిని మిఠాయిలు పంచుకొని, ఎందుకంటే నిన్నటి వరకు బిక్కు బిక్కుమంటూ బతికిన ఆ పాకిస్తానీయులంతా కూడా ఇప్పుడు ఒకసారి సంబరాలు జరుపుకుంటున్నారు. మరోవైపు అక్కడ తుపాకులు అదేవిధంగా మిసైల్స్ లాంటివి భుజాన పెట్టుకొని డ్యాన్సులు చేస్తున్న పరిస్థితి. కానీ భారతదేశంలో మాత్రం ఏ ఒక్కరు కూడా ఈ యొక్క యుద్ధం ఆపడంతో ఆ సంతృప్తిగా లేరు. ఎందుకంటే పాకిస్తాన్ చేస్తున్న ఈ యొక్క దుర్మార్గమైన క్రియలు, నీచమైన క్రియలు, ఇవన్నీ ఆ యుద్ధ నీతి తప్పిన ఈ పనులన్నిటి పట్ల భారత్ కఠినంగా వ్యవహరిస్తుంది. ఈ దెబ్బతోటి పాకిస్తాన్కి భారత్కి ఉన్న ఈ యొక్క వైరం మొత్తం తొలగిపోతుంది. ఈ మొత్తం కూడా అంటే దీన్ని అణిచివేసే క్రమంలో, ఉగ్రవాదాన్ని అణిచివేసే క్రమంలో పాక్ చేస్తున్న దుశ్చర్యలను కూడా భారత్ తిప్పికొడుతుందని అందరూ ఊహించారు. కాకపోతే నిన్న సాయంత్రం ఐదు గంటల తర్వాత ప్రపంచ దేశాలన్నీ ఓవైపు ప్రపంచ శాంతి కోసం ఆ కృషి చేయడం, మరోవైపు భారత్ పాక్కు సంబంధించిన విదేశాంగ మంత్రులతోటి ఇక్కడున్న ప్రధాన మంత్రులతోటి ఎప్పటికప్పుడు సమా సమావేశాలు, సమీక్షలు నిర్వహిస్తూ ఆ ఈ యొక్క కాల్పులను విరమించుకోవాలని చెప్పి ఆ చెప్పడం, వీటన్నిటికి సంబంధించి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి అన్ని దేశాల ఆ నుంచి కూడా ఒత్తిళ్లు రావడంతో ఇక్కడ కేంద్రం ఒక నిర్ణయం తీసుకుంది. అంటే ఆ యొక్క దేశాల మధ్య జరుగుతున్న అంతర్ ఈ యుద్ధాన్ని ఆ నిలిపివేద్దామనే ఆలోచనకు వచ్చింది. అయితే ప్రస్తుతం మాత్రం అలాంటిది ఏది లేదు. ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతుంది. వారు ఒక గోలీ వేస్తే పాకిస్తాన్ నుంచి ఒక్క గోలీ ఇక్కడ పడితే మా దగ్గర నుంచి పెద్ద ఎత్తున దాడులు చేసేందుకు, బాంబులు పేల్చేందుకు సిద్ధంగా ఉన్నాం. అదే విషయాన్ని త్రివిధ దళాధిపతులకు కూడా నరేంద్ర మోడీ స్పష్టంగా చెప్పినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఏదైతే నా ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో సమావేశం కాగానే మనకు వచ్చిన ఇన్పుట్స్ ఏంటంటే మొత్తం కూడా వారికి ఫుల్ పవర్స్, అంటే ఇప్పటికే పెహల్గాం దాడి తర్వాతనే మన త్రివిధ దళాలకు భారత ప్రధాని వారి యొక్క చర్యలపైన పూర్తి విశ్వాసం ఉంది, పూర్తి భరోసా ఉంది. భద్రత కల్పించే దిశగా భారత త్రివిధ దళాలు పనిచేస్తాయి, మరోవైపు ఉగ్రవాదాన్ని మట్టు పెడతాయని చెప్పి ఆ పెహల్గాం దాడి తర్వాత స్వయంగా కేంద్ర మంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి కూడా ఈ విషయాన్ని చెప్పడం మనం చూసాం. సో ఇప్పుడు కూడా మరొకసారి అదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇది ఇది దేనికి సంకేతం అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నిన్న రాత్రి కాల్పుల విరమణ ఐదు గంటలకు పూర్తయిన తర్వాత రాత్రి డ్రోన్ల కలకలం రేగడం, ఆ తర్వాత జరిగిన పరిణామాల తర్వాత ఈ సమావేశంలో మరొకసారి త్రివిధ దళాలకు ఇలాంటి రైట్స్ ఇలాంటి రైట్స్ ఇవ్వడంతో ఈ రాత్రికి ఏం జరుగుతుందనే ఒక ప్రశ్న మాత్రం అందరిలో మెదులుతుంది. మొత్తానికి పీఓకే విషయంలో మాత్రం భారత్ తగ్గేది లేదు. పా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మాత్రం భారత్ స్వా స్వాధీనం చేసుకునేంత వరకు కూడా ఇలాంటి వాటిలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదు. మరోవైపు కాశ్మీర్ విషయంలో ఇంతకు మించి మాట్లాడేది ఏం లేదని కూడా స్వయంగా కేంద్ర మంత్రులు అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ చెప్పడం కొంత ప్రజలందరినీ కొంత డైలమాలో పడేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఉగ్రవాదులను అప్పగించే విషయంలో పాక్ ఎలాంటి మాటలు, ఎలాంటి ఇతర ఇతరపరమైన నిర్ణయాలు చెప్పినా కానీ దాన్ని ఎక్కడ కూడా కన్సిడర్ చేసేది లేదనేది మాత్రం చాలా స్పష్టంగా మన భారతదేశ ప్రధానమంత్రి అయితే చెప్తున్నాడు. ఎందుకంటే ఉగ్రవాదులు చేస్తున్న ఈ కుట్రలకే చాలామంది బలవుతున్న పరిస్థితి ఇప్పుడు కూడా మనం చూసినాం. ఈ జరిగిన మూడు నాలుగు రోజుల ఈ మొత్తం ఎంటైర్ ఆపరేషన్ సింధూర్ ప్రారంభం నుంచి నిన్నటి వరకు ఎంతమంది అమాయకులు బలయ్యారు, ఎంతమంది దేశ రక్షణ కోసం పనిచేసేవారు బలయ్యారో మనం చూసాం. ఎన్ని కుటుంబాలు శోకసంద్రంలో నిండాయో, ఎంతమంది అంటే కొత్తగా పెళ్ళై బార్డర్కి వెళ్ళి విధులు నిర్వర్తించే ఒక జవాన్ కూడా మృతి మృతి చెందడంతో ఆ కుటుంబము ఆ యొక్క ముక్కుపచ్చలారని అంటే ఆ యొక్క పారాణి ఆరని పెళ్లి కూతురు కూడా కన్నీటి పర్యంతం అవుతున్న విషయాలు మనం మనం భారత్ భారత్లో చూస్తున్నాం. ఇక్కడ ఎలా ఉందంటే పాకిస్తాన్లో ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతిరోజు వందల సంఖ్యలో మృతి చెందుతున్నారు దాడుల్లో అని చెప్పి మనకు అనేకమైన ఇన్పుట్స్ వస్తున్నాయి. అయితే సామాన్యమైన ప్రజలు తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని జీవిస్తున్న తరుణంలో పాకిస్తాన్ మాత్రం ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తే సహించేది లేదని చెప్పి మరొకసారి స్పష్టం చేయడం, మరో అదేవిధంగా ఈ అంశంలో ఏదైతే భారత్ పాక్ మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణానికి సంబంధించి ఏ దేశం యొక్క మధ్యవర్తిత్వాన్ని కూడా మేము కోరట్లేదు అని చెప్పి స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ చెప్పడం నిన్న మనం చూసాం. నిన్న సాయంత్రం అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తన అఫీషియల్ ఖాతాలోనే, ఎక్స్ ఖాతాలోనే మా యొక్క కృషి ఫలించింది, రెండు దేశాల మధ్య సఖ్యత కుదిరింది, కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఈ రెండు కూడా అంగీకరించాయి, దీనికి మేము సంతోషిస్తున్నామని చెప్పి స్వయంగా ఆయన ఆ విధంగా ట్వీట్ చేస్తే, ఎక్స్లో పోస్ట్ చేస్తే, ప్రస్తుతం భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ మాత్రం ఈ అంశంలో ఎవరి మధ్యవర్తిత్వాన్ని కూడా భారత్ కోరట్లేదు, మాకు అంత అవసరం లేదని కూడా చెప్తుంది. అయితే వీటన్నిటి పరిణామాల దృష్ట్యా ఈ రాత్రికి ఒకవేళ మరొకసారి ఆపరేషన్ సింధూర్ ఆ టూ పాయింట్ ఓ కంటిన్యూ చేసే అవకాశం ఉందా అనేది మాత్రం మనకు తెలియాల్సి ఉంది. దీనిపైన దేశం మొత్తం సర్వత్రా ఎదురు చూస్తున్న పరిస్థితి. పాకిస్తాన్ని మట్టు పెడతారనే ఒక ఊహాగానాలు, మరోవైపు పాకిస్తాన్ చేస్తున్న దుశ్చర్యలను తిప్పికొట్టాలని ప్రజల్లో నెలకొన్న ఆ యొక్క బాధ, ఆవేదన, దేశభక్తి ఇవన్నిటికీ కారణంగా అదంతా కనిపిస్తుంది. సో ఏం చేస్తారో చూడాలి. ఈ సమావేశాలు కీలకమైన సమావేశాలు, త్రివిధ దళ దళాధిపతులు, అదేవిధంగా ఎన్డీఎస్ అధికారులు, మరోవైపు ఉన్న సైనికాధికారులతోటి నిర్వహిస్తున్న ఎప్పటికప్పుడు సమావేశాల్లో జరుగుతున్న కీలక పరిణామాలు, మార్పు చేర్పులతో రాబో మరొక పది గంటల్లో ఏం జరుగుతుందో, ఈ అర్ధరాత్రికి ఏం జరుగుతుందో అనేది మాత్రం ఓ పెద్ద ప్రశ్నగా మారింది.